హలో
హలో సార్.
అన్న, ఎవరన్నా మాట్లాడేది?
నేను రాముడనా?
హలో అన్న, అన్న నా పేరు భూమా వాడాల సీనన్న, ఎంఆర్పిఎస్ లీడర్ను అన్న.
ఆ, చెప్పు.
వీళ్ళు అదే అల్లల పాపను మన పిల్లోడు తెచ్చుకున్నాడని చెప్పి వాళ్ళు 2 రోజుల కింద నా కాడికి వచ్చిండ్రు. 2 రోజులు చేయబట్టి ఫోన్ చేయబట్టి నేను ఎట్లన్నా పరిస్థితి అది మీకు అందరికి ఇష్టమేనా, ఎట్లా పరిస్థితి ఎట్లా అన్నా?
ఉమ్. అందరికి ఇష్టమేలేనా?
రేపు పొద్దున క్యాస్ట్ తక్కువ అని అంటే రకరకాల ఇబ్బందులు వస్తాయి కదా. ఒకసారి వాళ్ళేమో మా పాప మాకు కావాలని వచ్చినారు నా కాడికి.
ఆ,
నేనైతే ఎస్సీ మాదిగా నేను, నాయన మాది, అమ్మ కోమటామే.
అవునవును. అవునవును.
సరే పరిస్థితి ఏంటనేది కనుక్కుందామని ఆ పిల్లోని దానికి చేస్తున్నా. ఆ పిల్లోని అక్క నెంబర్ అని ఇచ్చినారు. మీరేమవుతారన్న పిల్లోనికి తండ్రి అన్న?
అవునవునవును.
ఓకే ఓకేనా, అదే కలుసుదామని. ఎన్టీఆర్ నగరేనా ఉండేదన్నా?
అవి ఎన్టీఆర్ నగర్ మాకైతే ఇష్టమే, ఆ పాపకి ఇష్టమే, అందరికి ఇష్టమే.
ఆహా, నేను ఏమంటుంటానా ఒక మాట, ఇప్పుడు వాళ్ళు మన కాడికి వచ్చినప్పుడు పెద్ద మనిషిగా మేము అడగడం మా బాధ్యత కదన్నా. తర్వాత గొడవలై కుల, ఇప్పుడు అమ్మాయి కులం తక్కువదని అంటే రకరకాలు వస్తాయి కదా.
ఆ,
ఒకసారి కలుస్తామన్నా, ఒకసారి ఫైనల్గా ఎదురెదురు మాట్లాడుకొని సరే మీకు ఇష్టమైతే నెక్స్ట్ ఫస్ట్ ఏందనేది ఆలోచన చేసుకోవచ్చు.
అవును. ఉమ్.
పెళ్లి అయిపోయిందా? పెళ్లి చేస్తారా ఏమన్నా మళ్ళా?
అవునవును, చేసేసినాము, అయిపోయింది.
ఏమన్నా మామూలు వాళ్ళు ఆంజనేయ దేవాలయంలో ఏదో చేసుకుని వాళ్ళే చేసుకున్నారు కదా ఫస్ట్ లోనే. ఇప్పుడు మీరు మళ్ళీ మీ బంధువులు పిలిచి అట్లా ఏమన్నా గ్రాండ్ గా చేసేస్తారా?
అవునవును. మేమే సింపుల్ గా 10 మంది పోయి చేసినాము. అయిపోయింది. ఆ పాప వచ్చి శనివారం నైట్ వచ్చింది.
అవునా?
అయిపోయింది అంతా చేసినాం, పెళ్లి చేసినాము.
ఇప్పుడు అదే ఏమంటే మీ పిల్లోడు బలవంతంగా ఒకవేళ మీకు ఇష్టం ఉండి లేదా చేసినారా? సర్లేనా, వస్తుంది. మేము కర్నూలుకి వచ్చినప్పుడు కాల్ చేసి ఒకసారి మాట్లాడతాము. ఒకసారి అన్న ఎదురెదురు మాట్లాడినాక ఆలోచిద్దాం.
సరే, ఎట్లయినా మాట్లాడండి, పాపతో మాట్లాడతా అంటే మాట్లాడండి.
లే లే, లే, మీతో నేను అంటే మేము మధ్య మనుషులం కాబట్టి మేము పిల్లోని పెద్దలతోనే మాట్లాడడం ఇంపార్టెంట్ అన్న. నేను కర్నూలుకి వచ్చినప్పుడు ఫోన్ చేస్తానా?
మేము అవన్నీ క్యాస్ట్ గీస్ట్ పట్టించుకోలే, ఎందుకంటే వాళ్ళ సుఖం మా సుఖం అనుకొని ఇంకా చేసేసినాము.
ఓకేనా. నేను అన్న మేము బయట పోతుంటాం కాబట్టి పిల్లలు ప్రేమించుకున్నారని చెప్పి ఇంకా వాళ్ళు ఏదో చనిపోతామంట రకరకాల ఇబ్బందులు పెడతారు.
అవును. అదే.
ఇష్టం ఉండి ఇష్టం లేక అట్లా ఒప్పుకుంటారు కదా.
అవును.
తర్వాత రేపు ఫంక్షన్లు ఇప్పుడు మన వాళ్ళ ఫంక్షన్లు జరుగుతాయి. అప్పుడు పోయినప్పుడు పాప ఇట్లా అట్లా అంటే రకరకాల ఇబ్బందులు అయితే అనమాట. సర్లేనా, ఒకసారి మనం మాట్లాడదాం. మాట్లాడిన తర్వాత నెక్స్ట్ ఏందనేది ఆలోచన చేద్దామన్నా. అన్న
మీరు ఎక్కడ ఉంటారా?
అన్న నేను మాది సొంతం వాడాలన్నా, పాములపాడు మండలము, కానీ నేను కడుమూరు ఉంటానన్నా.
ఉమ్. ఆ.
అన్న
లే, ఏమన్నా మీరు మాట్లాడతామంటే ఆ పాపతో మాట్లాడుతూ చెప్పండి.
లే పాపతో కాదు, నేను మీరే మనకు బాధ్యత. మీతో మాట్లాడిన తర్వాతనే నెక్స్ట్ అన్న. అన్న.
సరే.
సరే, ఏంటంటే ఇష్టపూర్వంగానే ఉంది ఇంకంతే.
ఓకేనా ఓకేనా ఓకే. సర్లే, ఒకసారి ఎదురెదురు మాట్లాడడం మా బాధ్యత. నీతో మీ భార్య ఉంది కదన్నా?
అవునవును ఉంది.
మీ భార్య మీ ఉంటారు కదా, మీ ఫ్యామిలీ ఉంటుందా, మీ ఫ్యామిలీతో ఒకసారి మాట్లాడి, ఎందుకంటే తర్వాత చాలా ఇబ్బందులు వస్తుంటాయి కదా. సర్లేనా, కర్నూలు వచ్చినప్పుడు కాల్ చేస్తాలేనా అన్న.
Okay okay okay.
ఓకేనా. ఎట్లన్నా సాకులేనా ఏమన్నా బిజినెస్ చేస్తాడా పిల్లోడనా?
చదువుకున్నాడు ఆ పిల్లోడు, చేయడు. నేను మా భార్య చేస్తుంది, నేను ట్రాక్టర్ తోలుతాను నేను.
ఆహా, ట్రాక్టర్ తోలుతారు. అక్క బట్టలు, మీ భార్య బట్టలు ఉతుకుతారనా? బట్టలేనా?
మా భార్య ఒక్కటి వస్తుంది, ఇంకా నా అబ్బాయి లేదు, కారు కన్నా పోతాడు, లేదంటే ఏమన్నా వేరే వర్క్ ఉంటే దానికి పోతాడు.
ఓకే, కార్ డ్రైవింగ్ నేర్చుకున్నాడా?
కార్ డ్రైవింగ్ వచ్చు, వేరేది వచ్చు, అన్నీ వచ్చు.
అదే మామూలుగా కాలేజీలు హాస్టళ్ళు అట్లా పట్టుకుంటారు కదా కర్నూలులో, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కొందరు అట్లని.
అవి లేవు సార్, అవన్నీ అన్నట్టు లేదు.
Okay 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 okay.
నాలుగు ఇండ్లు చేసుకుంటుందేమో, ఇంకా నేను ట్యాంకర్ తోలుతా.
ఓకే అన్న, ఓకే అన్న.
అంతే, ఇంక ఏం లేదు.
సర్లేనా, కర్నూలుకి వచ్చినప్పుడు వస్తాను ఒకసారి మాట్లాడితే, మా కాడికి వచ్చినారు కాబట్టి మా బాధ్యత కనుక్కోవాలి ఒకసారి అన్న.
సరే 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 సరే.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.
Okay, thank you.
Okay.